గూడూరు పట్టణంలోని శ్రీ కళ్యాణ వీరభద్ర స్వామి దేవస్థానంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులు మునిమోహన్ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. ఉభయదాతలుగా శ్రీ పాకం నాగేశ్వరరావు, శ్రీమతి శేషమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీకాకుళం హనుమంతరావు, శ్రీ పాకం అనిల్ కుమార్ వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
విస్ఫోటక బ్రహ్మాండ సకల పరమేశ్వరి ఆదిశక్తి త్రిశూల పాశాంకుశ నమస్తే యథా సర్వశక్తి సమితి గూడూరు. ఈరోజు ఉభయదాతలుగా కొంకం నాగేశ్వరరావు అలియాస్ తిరుపాలయ్య, శ్రీమతి శేషమ్మ గారుల జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు దాతలుగా కొంకం హనుమంతరావు, కొంకం అనిల్ కుమార్ గారు వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. వాళ్ళకి చాలా రోజుల నుంచి పాపం పెండింగ్ పడుతూ ఉండింది అన్నదానం. సంవత్సరం గడిచిపోయినా నేను ఇయ్యలేకపోయినాను. ఇప్పుడు అవకాశం చూసి వాళ్ళకి ఇచ్చాం కాబట్టి భగవంతుడు వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
కాడే కాకుండా పోతాం పో. పోతే నీకంటే ముందు మాకే.
తినండి.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.